రెడ్ బుక్ డే సందర్భంగా హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం మినీ హాల్లో లెనిన్ ఓ విప్లవాయుధం పుస్తకంపై సామూహిక పఠన కార్యక్రమం జరిగింది. లెనిన్ నాటి పరిస్థితులకు అనుగుణంగా రాసిన పుస్తకాలు నేటి పరిస్థితులకు పోరాట పటిమకు అవసరమవుతాయని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి ఎస్ వీరయ్య పేర్కొన్నారు. లెనినిజం గురించి అధ్యయనం చేయడం అనేది నాటి ప్రపంచ పరిస్థితులను అర్థం చేసుకోవడం కోసమేనని ఆయన అన్నారు. సామూహిక పఠన కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకులు, హైదరాబాద్ జిల్లా నాయకులు, కార్యకర్తలు, పార్టీ సభ్యులు పాల్గొన్నారు.
కమ్యూనిస్టు పార్టీ తప్ప మరో ఆయుధం లేదు అన్నాడు. ఇది మనం తేల్చుకోవాల్సి. ఈ మాట ఎందుకు అన్నాడు? అట్లనే ఇంకా కొన్ని విప్లవకారులతో కూడిన శక్తివంతమైన సంస్థ పోరాటాలకు నాయకత్వం వహించకపోతే స్పాంటేనియస్ గా ఉద్భవించే కార్మిక వర్గ పోరాటాలు అసలైన వర్గ పోరాటాలుగా మారవు. నిజమైన వర్గ పోరాటంగా, విప్లవోద్యమంగా అదేం టర్న్ కాలేదు. ఇప్పుడు వస్తున్న రైతాంగ పోరాటం అంతే. దానికి నాయకత్వం వహించాల్సింది ఎవరు? ఆ మార్గదర్శక.
ప్రపంచవ్యాప్తంగా రెడ్ బుక్స్ డే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే తెలంగాణలో కూడా లెనిన్ ఓ విప్లవాయుధం అనేటువంటి పుస్తకాన్ని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సామూహికంగా పఠనం చేస్తున్నారు ఈరోజు. ఇది లెనిన్ శతవర్ధంతి సంవత్సరం అనే విషయం మనకు తెలుసు. ప్రపంచ శ్రామికోద్యమానికి లెనిన్ ఇచ్చినటువంటి కాంట్రిబ్యూషన్ చాలా గొప్పది. సాధారణ ప్రజానీకం, కార్మిక వర్గం తమ శ్రమ దోపిడీ నుంచి విముక్తి సాధించేందుకు, సమసమాజం సాధించుకునేందుకు మార్గం చూపడంలో మార్క్సిజం సిద్ధాంతాన్ని మరొక అడుగు ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయులు లెనిన్. అందుకే లెనిన్ అనేక పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలన్నీ కూడా ఈరోజు నాయకులు, కార్యకర్తలు అధ్యయనం చేయవలసినటువంటి పుస్తకాలు.